Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా చూసుకుంటే కలకడ, కోలార్ రెండు మార్కెట్లను పదహైదు కేజీల బాక్సులు మాత్రమే ఉంటాయి. ముందుగా కలకడలో చూసుకుంటే థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. Fifty rupees to one fifty rupees third quality Kalakada. Second క్వాలిటీగా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ అయితే పలికింది. One fifty rupees to three hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీగా అయితే పలకడం జరిగింది. Three hundred rupees to three fifty rupees first quality Kalakada. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల యాభై రూపాయలతో ఒక ఐటమ్, మూడు వందల డెబ్బై రూపాయలు, మూడు వందల ఎనభై రూపాయలు, ఇవి టాప్ రేట్లు. మూడు యాభై నుంచి మూడు వందల ఎనభై రూపాయల వరకు అయితే టాప్ రేట్లు. ఒక్కొక్క ఐటమ్ మాత్రమే అక్కడక్కడ మాత్రమే, అక్కడక్కడ కూడా చాలా ఐటాలు కూడా ఒక్కొక్క ఐటమ్ మాత్రమే పడ్డాయి. మూడు యాభై, మూడు డెబ్బై, మూడు ఎనభై అంతే ఐటాలు టాప్ రేట్లు. ఇక కోలార్, కోలార్లో థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. Fifty rupees to two hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే పలికింది. Two hundred rupees to three hundred rupees second quality Kolar. ఇక కోలార్లో ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి మూడు వందల డెబ్బై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. Three hundred rupees to three seventy rupees first quality. ఇక కోలార్లో టాప్ రేట్లు చూసుకుంటే మూడు వందల తొంభై రూపాయల నుంచి నాలుగు వందల ముప్పై రూపాయల వరకు అయితే టాప్ రేట్లు పడిన ఒక్కొక్క ఐటమ్ మాత్రమే. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.